శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి 2026వ సంవత్సర ఆంగ్ల సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిరంతరం ఏదో గ్రహం మారుతూ ఉంటుంది. అయితే మనం సంవత్సర ఫలితాలు చూస్తున్నప్పుడు ప్రధాన గ్రహాలను మాత్రమే తీసుకుంటాం. రాహు, కేతువు, శని, గురువు ఈ గ్రహాలను తీసుకొని మనం ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అన్న విషయం కొరకే, కేవలం అవగాహన కొరకే ఈ ఫలితాలు మీకు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు రాశి అందే కేతుగ్రహ సంచారం 2026వ సంవత్సరం డిసెంబర్ 5 వరకు రాశి అందు కేతు ఉంటాడు. సాధారణంగా సింహరాశి వారు ఇతరులకి ఎంత ఉపయోగపడినా, ఎంత సేవ చేసినా అటువైపు నుంచి ఎటువంటి ప్రతిఫలము పొందదు. కనీసం మంచి చేసామన్న కృతజ్ఞత కూడా వారి దగ్గర నుంచి ఉండదు. అయితే మీ పని మీరు చేస్తూనే ఉంటారు. అవతల వారు ఈ విధంగా మిమ్మల్ని ఏదో విధంగా మోసం చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కేతువు మీ రాశి యందు సంచరించడం వలన చాలా నిస్వార్థంగా మీరు పనులు చేస్తూ ఉంటారు. ఎవరికన్నా ఇబ్బంది ఉంటే సొంత పని మానివేసి మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇతరులకి ఆ పని పూర్తయ్యే విధంగా మీరు సాక్రిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా చేసినా కూడా వారి నుంచి ఏమైనా కృతజ్ఞత ఉందా అంటే అది కూడా ఉండదు. బట్ ఏదైనా సింహరాశి వారు ఒక అవకాశం వచ్చినా, ఒక పని చేస్తున్నా, ఒకరి కొరకు కష్టపడుతున్నా అది ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే మంచిది. లేని సందర్భంలో కొన్ని వాళ్ళ స్వలాభం కోసం మిమ్మల్ని మీకు అవకాశం ఇచ్చినట్టు చెప్పి మీతో ధనం ఖర్చు పెట్టి వాళ్ళు లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి సరైన నిర్ణయాలు తీసుకుంటేనే మీకు ఈ రాబోయే 2026వ సంవత్సరం అదృష్టాన్ని కలగజేస్తుంది. లేని పక్షంలో గత సంవత్సరంలాగే ఇప్పుడు కూడా మీ వల్ల ఇతరులు బాగుపడవలసి ఉంటుంది. దాని తర్వాత సప్తమంలో రాహు, సప్తమ స్థానంలో రాహు సాధారణంగా మీరు మీకన్నా స్థాయి పెద్దగా ఉన్న వాళ్ళతో వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఒక స్టూడెంట్ అయి ఉండి ఒక లెక్చరర్తో మరి పరిచయం పెంచుకోవడం కానీ, వాళ్ళతో కలిసి వ్యవహారం చేయడం కానీ, ఒక సాధారణ కార్యకర్త ఒక మినిస్టర్తో డీల్ చేసినట్టుగా పెద్ద పెద్ద అవకాశాలు వస్తుంటాయి. అయితే వాళ్ళు కూడా మిమ్మల్ని స్వలాభానికి వాడుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరితో అన్నా మీరు కలిసి వ్యవహారం చేస్తున్నప్పుడు, పెట్టుబడి పెట్టినప్పుడు, పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేస్తున్నప్పుడు 100కి 100 పాళ్ళు మీరు ఆలోచించి దిగవలసింది తప్ప లేని పక్షంలో ఇబ్బంది పడటం, నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ సమయంలో ఏదైనా ఒక పొరపాటు జీవితంలో జరిగితే అది జీవితాంతం దాని యొక్క పర్యవసానం మీ మీద ఉంటుంది. కాబట్టి ఎవరితో అన్నా కలిసి వ్యవహారం చేసినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎంత ఆత్మీయ మిత్రులైనా, చివరికి మీ భార్య లేదా మీ భర్త అయినా కంప్లీట్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది తప్ప వాళ్ళు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మడం వల్ల దానివల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించవలసి ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ సప్తమంలో రాహు మీకు పెద్ద పెద్ద అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అవి మనకి విజ్ఞతగా బాగున్నప్పుడు అవి టేకప్ చేసి జాగ్రత్తగా చేసుకోవాలి తప్ప అటువంటి అవకాశాలు మీరు వదులుకుంటే ఇబ్బంది పడతారు. అంటే మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా ఒక సినిమా డైరెక్టర్గానో ఒక పెద్ద సినిమాకి హీరోగానో మీకు అవకాశం రావచ్చు. అది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే సక్సెస్ అవ్వడానికి కూడా మీ దగ్గర స్టామినా ఉంది. అయితే కేతు ప్రభావం వల్ల మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం జరుగుతుంది. కాబట్టి కంప్లీట్గా ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే అష్టమ శని. ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు అష్టమంలో శని యొక్క ప్రభావం ఉండడం జరుగుతుంది. అంటే ఇది చెయ్యని తప్పుకి పనిష్మెంట్ ఇస్తూ ఉంటుంది. ఎవరో చేసింది మీ మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు జరిగినట్టుగా పెద్ద పెద్ద హెడ్లైన్స్తో ఈ కాలమ్స్లో వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట మామూలు న్యూస్లో కింద. బట్ కానీ అది ఏమి ఉండదు, అది ఎప్పుడో చిన్నప్పుడు జరిగి ఉంటుంది. ఇప్పుడు జరిగినట్టు దాన్ని చిత్రీకరించి మిమ్మల్ని కొంతసేపు అబాస్ పాలు చేసే విధంగా చేస్తూ ఉంటారు. అయితే శని వృత్తికారకుడు అవడం వల్ల చాలా వరకు ఉద్యోగపరమైనటువంటి మార్పులు ఈ సమయంలో రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీకు ఏదన్నా ఉద్యోగపరంగా ఇబ్బంది వస్తుంది, మనం ఇందులో ఎమడలేకపోతున్నాం, ఏదో కారణాల వల్ల కంపెనీ వెళ్ళిపోతుంది, లేదంటే మన ఉద్యోగంలో తీసే ఆలోచనలో ఉన్నారు అని మీకు ఏమాత్రం ఆలోచన వచ్చినా ఎంబటనే మీరు వేరే ఉద్యోగానికి షిఫ్ట్ అవ్వడం మంచిది. అందులోనే ఉంటే ఏదో కారణాల వల్ల ఉద్యోగం పోగొట్టుకుంటే తిరిగి మళ్ళా తొందరగా ఉద్యోగాన్ని సంపాదించలేకపోతుంటారు. కాబట్టి మీరు అటువంటి ఏదైనా ఉంటే తొందరగానే మీకు మీరుగా ఉద్యోగం మారడం మంచిది. పోగొట్టుకుంటే మాత్రం సుమారుగా 2 సంవత్సరాల దాకా ఖాళీగా ఉండవలసి వచ్చింది. దానివల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగ విషయంలో ఎటువంటి రిస్క్ చేయవద్దు. దాని తర్వాత గురువు లాభస్థానంలో ఉన్నాడు. బ్రహ్మాండంగా జూన్ 1వ తారీఖు వరకు లాభస్థానంలో ఉండడం వలన పిల్లల సహకారం లభిస్తుంది. మీ దగ్గర పనిచేసిన వాళ్ళు, మీ శిష్యులు మీకు సంపూర్ణంగా సహకరిస్తారు. మీలో ఉన్న టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది.
జూన్ 1 తర్వాత వ్యయ స్థానంలోకి వచ్చినటువంటి గురువు మీ పిల్లల్ని విదేశాలకు పంపడం కానీ, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం కానీ, వ్యక్తిగతంగా మీరు విద్య పూర్తి చేయడం కానీ, మంచి కార్యక్రమాలకి ధనం ఖర్చు పెట్టడం కానీ, ఇంచుమించుగా అక్టోబర్ 30 వరకు చాలా బాధ్యతల నుంచి బయటపడతారు. సొంత గృహం కూడా కట్టుకునే అవకాశం ఉంది. అక్టోబర్ 30 తర్వాత గురువు అతిచారలో సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడతారు. చాలా వరకు అష్టమ శని ప్రభావం నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురుగ్రహ అనుకూలత ఒకటి మీ మీద సంపూర్ణంగా ఉండడం వల్ల గురుగ్రహ అనుగ్రహంతో ఈ సంవత్సరం మీరు చాలా ఉత్తమ ఫలితాలు సంపాదిస్తారు. అయితే అనవసర విషయాల్లో కలగజేసుకోకుండా, ఇతరుల కొరకు ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటే సింహరాశి వారికి నెంబర్ 1గా ఉండే అవకాశం ఉంది. గోచారరీత్యా కానీ జన్మజాతక రీత్యా జరుగుతున్నటువంటి దశలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రహాలు మనకు అనుకూలించాలంటే ఆ గ్రహ అనుకూలత కొరకు కొన్ని పరిహారాలు అన్నవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనం ప్రయత్నం బట్టి ఏ గ్రహం ఆ ఫలితం ఇస్తుందో ఆ గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కంపల్సరిగా ఆ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకి జన్మ లగ్నం రీత్యా, జన్మ రాశి రీత్యా ఏ గ్రహం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి రత్నధారణ అన్నది జరుగుతూ ఉంటుంది. ఆ రత్నం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏ గ్రహం అయితే ప్రతికూల ఫలితం ఇస్తుందో, పాపగ్రహం అంటారో, ఆ గ్రహానికి జపం చేయించడం, దానాలు ఇప్పించడం లాంటిది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుత గోచారరీత్యా మనకి ఈ 4 గ్రహాల కోసమే తెలుసుకున్నాం ఈ వీడియోలో, రాహు, కేతువు, గురువు, శని. అయితే ఈ 4 గ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క భావానికి లేదంటే ఒక్కొక్క కారకత్వానికి కారణం అవుతూ ఉంటాయి. వాటి ప్రసన్నం చేసుకొని మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల ప్రకారం ఆ గ్రహానికి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గ్రహం అనుకూలత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మనం ఫిజికల్గాను తోడ్పడాలి, అలాగే మనకి దైవత్వ పరంగా కూడా చేసుకోవడం జరుగుతూ ఉండాలి. సపోజ్ మనం శని భగవానుడికి శాంతి చేయించుకోవాలి, పరిహారం చేయించుకోవాలనుకున్నప్పుడు మనం కూడా చాలా క్రమశిక్షణతో ఉంటూ సూర్యోదయానికి ముందే లెగిసి శరీర శ్రమ చేస్తూ ఉండాలన్నమాట. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇతరుల మీద ఆధారపడకుండా మనకు మనమే ఆధారపడుతూ చాలా శుచిగా శుభ్రంగా ఉంటూ అలాగే ఒక మంచి సాంప్రదాయ దుస్తులు ధరించు, ఈ గడ్డం అది పెంచేసి తలగడ్డ పెంచకుండా పెర్ఫెక్ట్గా కనబడుతూ ఉంటూ, అలాగే శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం మరి ప్రతి నిత్యం వీలైతే, లేదంటే ప్రతి సోమవారం ప్రతి శనివారం అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు శివుణ్ణి ఆరాధించడం వల్ల, అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఎవరైతే వృద్ధులు చేతకాని వాళ్ళు ఉంటారో వాళ్ళని కనీసం మీరు విసుక్కోకుండా వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఏమి కావాలి అన్నది ఏదో ఏ బిస్కెట్ ప్యాకెటో బిళ్ళలో ఏవో మందులో వాళ్ళు సాయం చేస్తూ వాళ్ళకి ఏదన్నా సహాయం చేస్తే, అంటే మీ కుటుంబంలో వృద్ధులకి మీరు సహాయం చేయడం వల్ల శనిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడు ఎవరైతే శని వల్ల ఉద్యోగపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, వ్యసనాల బారిలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నేను చెప్పిన రెమెడీ చేసుకుంటే ఇమీడియట్గా దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇంకా బెటర్ ఫలితాల కోసం ఈ చలికాలంలో ఉన్నప్పుడు బాగా వృద్ధులకి, రోగిష్ట వారికి ఏదైనా దుప్పట్లు, సాల్వాలు పంచిపెట్టడం, చెప్పులు, గొడుగు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా దానం ఎవరైతే బాగా కొనుక్కోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి, పేదవాళ్ళకి, రోగంతో ఉన్నవారికి, వృద్ధులకే ఇవ్వాలి తప్ప బాగా డబ్బులున్న పండితుడిగో ఇంకోటిగో మనం ఎంత దానం చేసినా ఎన్ని వేలు ఇచ్చినా రూపాయి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎవరైతే బలహీనులుగా ఉంటారో వాళ్ళకి కనీసం భోజనం పెట్టినా శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే రాహు ఎప్పుడు మనల్ని వ్యసనాలను బారి తీసుకెళ్తూ ఉంటాడు. అక్రమంగా ధనం సంపాదించాలనుకుంటాడు, అనేక అక్రమ సంబంధాలు, వ్యసనాల మీద ఆసక్తి చూపుతుంటాడు. అటువంటి విషయాల్లో బాధపడుతున్న వారు రాహుగ్రహ అనుగ్రహం కోసం కంప్లీట్గా మీరు అమ్మవారి అనుగ్రహం పొందవలసిందే. దుర్గాదేవి ఆరాధన ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం అమ్మవారిని ఆరాధించడం, దుర్గా అష్టోత్తరం, లలితా సహస్రనామం పారాయణ చేయడం. అలాగే స్త్రీల వంక అంటే మీరు ఎంత చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరైనా స్త్రీలను దీన్ని పాప దృష్టిలో చూడకుండా వాళ్ళని గౌరవప్రదంగా చూడటం వల్ల రాహు అనుకూలిస్తాడు. మరీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మినప గారెలు అంటే మినుములతో వడలు, గారెలు కొన్ని ప్రాంతాల్లో అంటారు, మినప గారెలు లాంటివి తయారు చేసి ఎవరైతే దీర్ఘకాలిక రోగంతో క్యాన్సర్ కానీ, అంటే గతంలో లెపర్సీ అని, ఎయిడ్స్ అని ఉండేవి, అటువంటి వారికి ఈ మినప గారెలు పంచిపెట్టడం వల్ల రాహుగ్రహం పరిహారం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు నిరాశ నిస్పృహ కారణమవుతుంటాడు. కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళకి దేవాలయంలో ఉన్నటువంటి సాధువులకి ఎండు ఖర్జూరం, అలాగే వారికి కావాల్సినటువంటి ధనం అంటే 11 రూపాయలు కొంత ఎండు ఖర్జూరం ఆ సాధువులకి పంచిపెట్టడం వల్ల కానీ, లేదంటే సాధువులకి ఒకరోజు భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల కేతువు మీకు సహకరిస్తుంది. అంటే కేతు కేవలం సన్యాసులకు మాత్రమే మీరు ఇటువంటి దీక్ష భిక్ష చేయవలసి ఉంటుంది. అలాగే పెళ్లి చేసుకొని సంసారం చేస్తున్న వైభోగాలు అనిపిస్తున్న వాళ్ళకి మాత్రం చేస్తే ఉపయోగం అయితే ఉండదు. ఈ విధంగా కొంతమంది నిర్భాగ్యులుగా పిచ్చివాళ్ళగా తిరుగుతూ ఉంటారు, ఏమీ లేకుండా దేశాన్ని అదే ఏమీ పట్టించుకోకుండా కనీసం ఒంటి మీద బట్ట లేకుండా ఉంటారు. అటువంటి వారిని ఒక నారాయణ సేవ అది చేసి వాళ్ళకి మంచి బట్టలు ఇచ్చి అనుగ్రహిస్తే మాత్రం కేతు మీకు కంపల్సరిగా కేతు ఇచ్చాడంటే మాత్రం చాలా శాశ్వతమైన కీర్తి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఇక గురువు అన్నది ఏంటంటే మీ యొక్క గురువుని ఆశ్రయించడం వల్ల కానీ, మీకు ఎవరైతే విద్య నేర్పారో మీ తండ్రి గారు, మీ తల్లి గారు, వారిని సేవించడం వల్ల, లేదంటే బాబా గారు, సత్యసాయి బాబా, రాఘవేంద్ర స్వామి, మీ ఇష్ట దైవం ఎవరైనా ఉంటే వారిని గురు రూపంలో కొలుచుకోవడం వల్ల బాగుంటుంది. మళ్ళీ గోవుకి సేవ చేయడం వల్ల కూడా గురువు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ కారణాల వల్ల ఏంటంటే చిన్న చిన్న రెమెడీలతో మనకు మనం చేసుకునే రెమెడీలే పనిచేస్తాయి తప్ప ఏదో గుళ్ళో డబ్బులు కట్టేసామండి, లేదంటే ఇంకోటికి ఏదో చేసామని అలా కాకుండా ఫిజికల్గా దగ్గరుండి సంతృప్తికరంగా మీరు పరిహారం చేసుకుంటే అది మీకు 100కి 100 పాళ్ళు సహకరించే అవకాశం ఉంది. స్వస్తి.